హలో అందరికీ, welcome back to our YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ చాలా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, నిన్న పడ్డ ఇక 2 రోజుల వర్షానికైతే ఇక మా ఇంట్లో పచ్చళ్ళ వాతావరణం లేచిందనమాట. ఈరోజు ఫుల్ వ్లాగ్ పచ్చళ్ళే అనమాట. ఏమేం పచ్చళ్ళు చేస్తున్నాను, ఏం సంగతో అనేది మొత్తం చూడాలి అని అనుకుంటే వీడియో లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి అండ్ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వచ్చేసి అయితే చికెన్ పచ్చడి అన్నమాట. చికెన్ ఫ్రెష్గా ఉంది, ఇప్పుడే కడిగి పక్కకు పెట్టేసాము. అండ్ ఇది వచ్చేసి అయితే యాట మటన్ పచ్చడ, చికెన్ పచ్చడ, ఈ రెండు పచ్చళ్ళు చేస్తున్నాం అన్నమాట ఈరోజు.
ఫస్ట్ అయితే చికెన్లో కొంచెం పసుపు అండ్ ఉప్పు వేసి ఉడకబెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మటన్లో కూడా సేమ్ యాస్టీస్ అంతే అనమాట. కొంచెం పసుపు అండ్ ఉప్పు వేసుకొని అందులో నుంచి వాటర్ అనేది ఇంకిపోయేంత వరకు ఉడకబెట్టాలన్నమాట. ఈ లోపు అయితే మా అమ్మమ్మ కట్టెల పొయ్యి మీద చికెన్ అయితే పెట్టేసింది అనమాట. ఏంది ప్లేస్ ఇలా ఉంది అని అనుకోకండి, మేము పెద్దగా వాడమన్నమాట. ఇక్కడ సైడ్ కూడా మేము రాము, ఎప్పుడన్నా పెద్ద పెద్ద వంటలు మాత్రమే ఇటు సైడ్ వస్తాము. పెద్ద పెద్ద వంటలు అయ్యే చికెనే కదా అని అనుకోవచ్చు. 3 kgs chicken అనమాట. ఇక్కడ వచ్చేసి అయితే నేను మసాలా అనేది ప్రిపేర్ చేస్తున్నా. ఎప్పటికప్పుడే మనం ఏదైనా నిలువ పచ్చడి పెట్టాలి అని అనుకుంటే మాత్రం ఎప్పుడప్పుడే ఆ మసాలా అనేది రెడీ చేసుకోవాలన్నమాట. ఫ్రెష్గా ఉండాలి మసాలా అనేది. మసాలా అనేది ఫ్రెష్ ఉండడం వల్లనే కూర కూడా ఇంకా సూపర్ ఉంటుంది, పచ్చడి కూడా భలే టేస్ట్ వస్తుంది. ఈలోపు మసాలా మొత్తం ఏంపేసి అవన్నీ మంచిగా మిక్సీ పట్టేసి అయితే ఫ్రెష్గా రెడీ చేసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. గరం మసాలా పట్టేటప్పుడు ఇందులో కొంచెం 4-5 వెల్లుల్లి వేసి మిక్సీ పట్టడం మర్చిపోకండి. అండ్ అలాగే అల్లం పేస్ట్ పట్టేటప్పుడు మాత్రం వాటర్ అస్సలు వేయకండి, కొంచెం ఉప్పేసి పట్టేసేయండి. ఆల్మోస్ట్ ఇక్కడ మటన్ అయితే ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు ఇవంతా ఆరబెట్టేసుకోవాలి. చికెన్ ఎలా ఉందో చూద్దాము. చికెన్ కూడా ఇక ఆల్మోస్ట్ ఉడికేసింది. చికెను మటన్ ఇప్పుడు రెండు మంచిగా వాటర్ అనేది తీసేసి మంచిగా గాలికి ఆరబెట్టేసేయాలన్నమాట. ముక్క చూడండి చాలా బాగా మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇవన్నీ మంచిగా వేడి మొత్తం చల్లారిన తర్వాత అందులో నుంచి వాటర్ అనేది పోయి ఆరిపోయిన దాకా కొంచెంసేపు గాలికి అనేది ఉంచాలన్నమాట. జన్నిగిళ్ళలో వేసి గాలికి అనేది ఉంచేసాము. ఇప్పుడు ఈ లోపు అయితే మంచిగా మళ్ళీ బగబగ మంట స్టార్ట్ చేసి అందులో ఆయిల్ అయితే వేసేసినాం. ఇక పెంక పెట్టేసుకొని ఆయిల్ ఖచ్చితంగా పల్లి నూనె యూజ్ చేయండి. సన్ఫ్లవర్ యూజ్ చేస్తారు చాలా మంది, సన్ఫ్లవర్ అస్సలు బాగుండదు, పచ్చడి ఖరాబ్ అవుతుంది. మీరు తప్పకుండా ఇది పల్లి నూనె మాత్రమే విజిట్ చేయండి పచ్చళ్ళు పెట్టడానికి అయితే చాలా బాగా టేస్ట్ ఉంటుంది. మేము ఎప్పటి నుంచో పెడుతున్నాం కాబట్టి ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. ఇప్పుడైతే ఇక చికెన్ అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ చికెన్ ఫ్రై మంచిగా రెడ్ అండ్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఫ్రై అయ్యేలోపు ఇక్కడ మా క్లైమేట్ అయితే చాలా బాగుంది, ఫుల్ మబ్బు పడుతుంది. పచ్చళ్ళు పెట్టుకున్నా కానీ లపలపా అని వర్షం వచ్చింది అనుకో, ఆ నూనెంతా చిల్లి పడుతుంది. మళ్ళీ ఇంట్లోకి బయటికి తిరగాలి ఇప్పుడు ఈ వస్తువులన్నీ పట్టుకొని, ఆ భయం ఒకటి ఉంది. నేనైతే దేవుణ్ణి మొక్కుతున్నాను అన్నమాట, దేవుడా పచ్చళ్ళు అయిందాక వర్షం రాకు అని. ఈ లోపు అయితే చికెన్ ఫ్రై కూడా కంప్లీట్ అయిపోయింది. ఏంది ఫ్రై కంప్లీట్ అయిపోయింది, ఏం పచ్చి పచ్చిగానే కొడుతున్నాయి అని అనుకుంటుర్రేమో. 2 టైమ్స్ డబల్ కోటింగ్ మీద ఫ్రై చేసినాం అనమాట. ఇక్కడ ఇక చికెన్ ఆయిల్ అనేది సపరేట్గా తీసిన, దేని ఆయిల్ దానికి సపరేట్ ఉండాలి. కొంతమంది ఏమో మిక్సింగ్ మిక్సింగ్ చేస్తారన్నమాట, రెండు తినేదే కదా అని పచ్చళ్ళు ఖరాబ్ అయితే. సో అలా అయితే చేయకండి, దేని ఆయిల్ దానికి సపరేట్ చేయండి. ఇప్పుడు ఆయిల్ హీట్గా ఉన్నప్పుడే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక మటన్కి మళ్ళీ సపరేట్ ఆయిల్ పెట్టి మటన్ ముక్కలు అయితే ఫ్రై చేస్తున్నాను. ఈ మటన్ ముక్కలు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మటన్ చికెన్ కంటే డేంజర్ అయితే ఏం కాదు, తక్కువనే తొందరగా టైంలోనే అవుతుంది అనమాట. ఈ పచ్చళ్ళేమో కానీ ఆ పొగ మొత్తం నేను పీల్చి పీల్చి నా ముక్కులంగా జలుబు వచ్చి నా కంట్లంగా నీళ్ళు కారుతున్నాయి అనమాట. చెప్పుకోలేని బాధ, ఏం చేస్తాం తర్వాత మనమేగా తినేది. ఇక అట్లా వస్తుంది అనమాట పొగ మాత్రం దారుణంగా. ఇక మటన్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ మటన్ కూడా తీసి ఇంకో బౌల్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ చల్లారాలన్నమాట. చల్లారిన దాకా పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత నూనె ముక్కలు ఇవన్నీ చల్లగా, అవి చల్లగా అయ్యేలోపు ఇక మనం లంచ్ అయితే వేసేద్దాం అనమాట. మార్నింగ్ నుంచి అసలు ఏం తినలేదు, చాయ్ ఒక్కటే తాగిన. మా ఇంట్లో కర్రీ వచ్చేసి అయితే ఉల్లిగడ్డ టమాటా అనమాట. అసలు పొగ దగ్గర కూర్చొని కూర్చొని ఉండడమే ఏమో అస్సలు అన్నం తినబుద్ధి కాలేదు. రెండే రెండు బుక్కలు ఆ కూరతో తినేసి ఇక పెరుగు వేసుకొని పెరుగుతో అయితే లాగించిన. ఈ లోపు అయితే ఇక అవంతా కూల్ అయిపోయినాయి అనమాట. ఇంక ఇప్పుడు పచ్చళ్ళ కారం అదంతా ఇక సెట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇక మంచిగా టేస్ట్ వేసుకొని కూర్చొని ఇక ముక్కలు అనేది ఆయిల్లోకి వేసి మంచిగా కారం అనేది కారం బాగా పట్టియాలన్నమాట ముక్కలకి. కారం మేము ఎక్కువనే తింటాం, జర స్పైసీ ఎక్కువ అనమాట మాకు. జర తెలంగాణ వాళ్ళమంటే ఆ మాత్రం స్పైసీ ఉండడం పెద్ద తక్కువ ఏం కాదులే. కారం బాగా వేసుకొని అనమాట. ఈ కారం కూడా మేము స్పెషల్గా పట్టించినాం అనమాట పచ్చళ్ళ కోసము. ఇక దాని తగ్గట్టు కొంచెం ఉప్పు కూడా సెట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక గరం మసాలా అలాగే జీలకర్ర మెంతుల పొడి ఇవంతా వేసేసుకొని మంచిగా బాగా కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం కింది నుంచి పైకి వచ్చే విధంగా మొత్తం కలపాలన్నమాట. కొంచెం కూడా మిస్టేక్ ఉండకూడదు, యాడికాడికి ఖరాబ్ అయిపోతుంది ఏంలే మళ్ళా. ఆహా! చూడ్డానికి చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, అసలు నోరు ఊరుతుంది కదా. మీకు కూడా నోట్లోంచి వాటర్ వస్తున్నాయి కదా, నాకు తెలుసు మీకు వస్తాయని. చికెన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మటన్ అన్నమాట. ఇప్పుడు మటన్ కూడా సేమ్ యాజ్ టీజ్ మంచిగా కారం పట్టించాలి. కారం పట్టించిన తర్వాత ధనియాల పొడి అండ్ అలాగే మనం పట్టుకున్న గరం మసాలా, అల్లం పేస్ట్ ఇవన్నీ వేసేసుకొని అది కూడా బాగా కలుపుకోవాలన్నమాట. అంతే సింపుల్, ఏముండదు పెద్ద. ఫ్రై చేసుకోవడమే పెద్ద రిస్క్ అంతే. దీనికి తగ్గట్టు కారం సెట్ చేయడము కొంచెం రిస్క్ అంతే. అంతకు మించింది ఏం లేదు. చిన్న పిల్లలు కూడా ట్రై చేయొచ్చు ఇలాంటి పచ్చళ్ళు అన్నమాట. మనం కూడా చిన్నపిల్లలమేలే కానీ మటన్ మీరు గ్యాస్ మీద ఫ్రై చేసుకునేటప్పుడు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అది ఎంత లేట్ అయినా పర్లేదు. హై ఫ్లేమ్లో పెట్టుకొని మీరు ఫ్రై చేసుకుర్రంటే మాత్రం టేస్ట్ మొత్తం మారుతుంది. నేను అందుకే మరీ కష్టపడి మరి కట్టెల పొయ్యి మీద పెట్టింది అందుకే అనమాట. గ్యాస్ మీద టేస్ట్ మారిద్ది, అందుకే కట్టెల పొయ్యి మీద రిస్క్ తీసుకొని మరి పెట్టిన. ఇక మన పచ్చళ్ళు ఎలా ఉన్నాయో చూసేశారు కదా, ఎలా ఉన్నాయో ఖచ్చితంగా నా దాంట్లో ఏదన్నా తప్పు ఉంటే మాత్రం డెఫినెట్గా నాకైతే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ రావాలి అని అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ ఉంటా మరి. పచ్చళ్ళు అయితే జబర్దస్త్ ఉన్నాయి. Bye bye.